దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు, మనలను బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులముగా అనేక సమయాల్లో మన పరిస్థితులను బట్టి కృంగిపోతూ ఉంటాం. కానీ మన దేవుడు ప్రతి సమయంలో, ప్రతి కష్టములో, ప్రతి ఇబ్బందిలో మనలను ధైర్యపరిచి మనకు సహాయం చేసి మనలను విడిపించే దేవుడిగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరచాలని, మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? దయచేసి తీయండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనమును చదువుకుందాం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానము ఇస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ధైర్యముగా ఉండండి, ధైర్యము వహించుడి. ఎందుకంట మేలు చేయుటకే దేవుడు ఈరోజు మనతో ఉండబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. దేవుడు మనతో ఉంటే ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనలను తప్పించే దేవుడు, సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. చాలా సమయాలలో మనకున్న సమస్యను బట్టి, కష్టాలను బట్టి భయపడుతూ అధైర్యం చెందుతూ ఉంటాము. అయితే ఈరోజు దేవుని వాగ్దానము, ధైర్యం వహించుడి, ధైర్యముగా ఉండండి, దేనికి కూడా భయపడవద్దు, దేనికి కూడా అధైర్యం చెందవద్దు, ఏ విషయాలలో మీరు కృంగిపోవద్దు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నాడు, ధైర్యము, ధైర్యము. ఈరోజు దేవుని బిడ్డల వాగ్దానం వింటూ ఏ విషయాలలో అధైర్యం చెందుతూ ఉన్నారు? మీ యొక్క బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, మీ యొక్క భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ అధైర్యం చెందుతూ ఉన్నారా?
మీ ముందు కనబడుతున్నటువంటి ఆ సమస్యను చూసి అధైర్యం చెందుతూ ఉన్నారా? భయపడకండి. ప్రభు అంటూ ఉన్నాడు, ధైర్యము వహించుడి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు వారికి ఎదురుగా ఎర్ర సముద్రము కనపడింది. వెనకాల ఫరో సైన్యము తరుముకుంటూ వస్తున్నారు. ఎదురుగా ఎర్ర సముద్రం, ఏం చేయాలో తోచినటువంటి స్థితి. వారి జీవితంలో భయం, ఆందోళన, కలవరం, ఇక్కడే మేము చనిపోతామేమో అని అనుకుంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితులలో దేవాది దేవుడు మోషేతో మాట్లాడుతూ, మోషే, నా ప్రజలకు చెప్పు, భయపడవద్దని చెప్పు. ఈరోజు వారు ఊరకని నిలుచుండి చూడమను నా కార్యమును, దేవుడు చేసే అద్భుతమైన కార్యమును, దేవుడు చేసే గొప్ప కార్యమును వారు నిలిచి చూడమను. వారు ఏమి చేయవలసినటువంటి పని లేదు, ఊరకని నిలుచుండి చూడమను నా రక్షణ కార్యమును అని దేవుడు తెలియచేశాడు. వెనకాల నుండి శత్రువులు తరుముకుంటూ వస్తున్నారు. ఎదురుగా ఎర్ర సముద్రం కనపడింది. దేవుడు ఆ యొక్క పరిస్థితులలో వారికి సహాయం చేసి ధైర్యపరిచి ఆ యొక్క సముద్రము మధ్యన ఆరిన నేలను వారికి సిద్ధపరిచి ఆ నేల మీద వారిని నడిపించి అద్భుతమైన కార్యం చేసినట్లుగా వారి జీవితంలో మనం గమనిస్తాం. మన దేవుడు మనలను ధైర్యపరిచే దేవుడు, మాటల్లోనే చెప్పే దేవుడు కాదు, మన జీవితంలో కార్యములు చేసే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి ఈరోజు ఏ విషయంలో కూడా మీరు అధైర్యం చెందవద్దు, ధైర్యంగా ఉండండి, ప్రభు దగ్గరికి రండి, ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రతి విషయాలలో ఆయన తప్పించే దేవుడిగా ఉంటాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనములు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ధైర్యం వహించుడి, మేలు చేస్తానని వాగ్దానం చేశారు ప్రభా. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో మేలు చేయండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి. దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ గొప్ప నెమ్మది సమాధానమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. God bless you.